లేకుంటే మనం బతకలేం ఉదయం దేవుడి దగ్గర దీపం వెలిగించాలంటే అగ్గిపెట్టె కావాలి సైకిల్ ఫ్యాన్ తో దీపం వెలిగించలేరు దీపం వెలుగుతూ ఉండాలంటే అగ్గిపెట్టె కావాలి గతంలో సైకిల్ ఫ్యాన్ హస్తం గుర్తులకి ఓట్లు వేశారు వారెవరైనా మీ కష్టాన్ని చూసారా ఓటు వేయించుకుంటారు తర్వాత వెళ్లిపోతారని హిందూపురంలో స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పరిపూర్ణానంద స్వామి అన్నారు శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో అసెంబ్లీ ఎమ్మెల్యే స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన పరిపూర్ణనంద స్వామి ఈ రోజు తన ఎన్నికల ప్రచారాన్ని పట్టణంలోని కొల్లకుంట వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రోడ్ షో ని ప్రారంభించారు స్వామికి కొల్లకుంట ఇంద్రమ్మ కాలనీ కొట్నూరు ప్రాంత వాసులు అడుగడుగున హారతులతో పూలతో స్వాగతం పలికారు ఆయన రోడ్ షో కొనసాగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనం భోజనం తినాలంటే పోయి వెలిగించడానికి అగ్గిపెట్ట కావాలి మన జీవనం అగ్గిపెట్టెతో ముడిపడి ఉంది అగ్గిపెట్టె గుర్తుకు ఓటు వేయండి ఈ కష్టాల్లో నేనుంటా హిందూపురం చేసి చూపిస్తానని ఆయన అన్నారు ఈ సందర్భంగా ఆయనకు కాలనీలోని పలు సమస్యలు ఉన్నాయని ఆయన దృష్టికి తీసుకెళ్లగా దీనిపై స్పందించిన ఆయన ఎన్నికల తర్వాత అభివృద్ధి చేసి చూపిస్తామని నీటి సమస్యను కూడా తీరుస్తామని आग की पेटे आग की पेटे जय हो हिंदू कुराम जयतु जयतु प्रभु जयतु जे, जे, जे तुझे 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 तो भारेला ओ धर्म महासैय को विज्ञप्ति मना ति कुत मानु कुत तो पकरा तो அய்யோ அய்யோ பலே உண்டிச்சு உண்டான உண்டான பன்னெண்டு వెళ్తున్నాం స్వామి అదొకటే చూడండి అంతా మీకు చెప్పిస్తాము అంతా మేము ఇప్పటి వరకు మీరు అన్ని పార్టీలకు అగ్గిపెట్టి గుర్తు కోటేస్తారా అగ్గిపెట్టి గుర్తు కోటేస్తారా ఒకసారి చేయొద్దండి మీరు మనస్ఫూర్తిగా వేస్తే నేను నాకు ఎవ్వరు లేరు నేను అనాథని నేను ఒంటరి మీరే నాకు అమ్మ ఓటేస్తారు ఒకసారి చేయొద్దండి మీ బిడ్డగా అడుగుతున్నా ఓటేస్తారా తప్పకుండా మీరు ఓటు వేసి అగ్గిపెట్టి గుర్తుని వినిపించండి సైకిల్ ఫ్యాను అది కాంగ్రెస్ హస్తం వేశారు వీళ్ళందరూ ఓట్లు వేసుకుంటారు వాళ్ళ ఊర్లు వెళ్ళిపోతారు ఎవరైనా మీ కష్టాల్లో నిలబడతారా ఎవరు నిలబడరు కానీ నేను అన్ని వదిలేసి ఈ ఊరిలో ఉండడానికి వచ్చాను స్వతంత్ర అభ్యర్థిగా పార్టీలు ఉంటే మనకు కష్టం మీరు అగ్గిపెట్టి అంటే అగ్నిదేవుడు అంటారు అవునా నిప్పు చాలా పవిత్రమైంది కాదా నేను అంతే పవిత్రంగా ఇక్కడ ఉండి మీ సొమ్ము ఏది ఒక్క రూపాయి ఎవరు దొంగిలించకుండా మీకు అందాల్సింది మీరు ఇప్పుడు డ్రైనేజీలు అన్నారు రోడ్లు అన్నారు ఇదే నాయకులకి మీ రోడ్లు వేస్తే వాళ్ళ ఇళ్ళ దగ్గర పెద్ద పెద్ద రోడ్లు మంచి డ్రైనేజీలు వాళ్ళకి కరెంటు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి కానీ నేను అవేవి తీసుకోను ఇక్కడే ఒక ఇంట్లో అద్దెకి తీసుకొని ఉంటాను మీ దగ్గర ఐదేళ్ళు ఉంటాను ఈ ఊరు బాగు చేయడానికి నేను వచ్చాను గెలిపించండి మీ రోడ్లు కాదు డ్రైనేజీ కాదు నేను మొత్తం ఇక్కడ ప్రత్యక్షంగా వచ్చి అధికారులను వెంట నా కార్యక్రమాన్ని నిర్వహించుకునేలా చేస్తాను మీరందరూ అగ్గిపెట్టి గుర్తుకు ఓటేయండి గెలిపించండి అగ్గిపెట్టి లేకపోతే మనం బతకలేదు ఉదయాన్నే దేవుడి దగ్గర దీపం పెట్టే దేంతో పెడతారు దేంతో పెడతారు సైకిల్తో దీపం పెడతారా ఫ్యాన్తో దీపం పెడతారా ఫ్యాన్ పెడితే దీపం ఆరిపోద్ది అంతేనా కాదా దీపం వెలుగుతూ ఉండాలంటే అగ్గిపెట్టి కావాలి ఇంట్లో ఉదయం లేచి ముద్ద తినాలంటే మనం అన్నం తినాలి అని అంటే పొయ్యి మంట వెలిగించుకోవాలి అంతేనా దానికి ఏం కావాలి అగ్గిపెట్టి కావాలి కాబట్టి ఉదయం లేస్తే కావాల్సింది అగ్గిపెట్టి మన బతుకులు దాంతో కనెక్ట్ అయ్యింది ముడిపడింది కాబట్టి మీరందరూ అగ్గిపెట్టికి ఓటేయండి అగ్గిపెట్టి గుర్తుని గెలిపించండి నేను మీ అందరి మధ్యలో ఉండి అందరికీ న్యాయం చేసేలా అందరికీ మంచి నీళ్లు అందేలా మీ అందరికీ మంచి నీళ్లు తాగే నీళ్ళు కూడా మంచివి లేవు చాలా చోట్ల అసలు తాగే నీళ్లు కూడా లేవు ఈ ప్రచారంలో గుర్తు వచ్చిన తర్వాత ఈరోజు ఇబ్బంది చేసుకుని ఒకటో తేదీ మేడే సందర్భంగా ఈరోజు ప్రచారం సాగింది ఉదయం గుట్నూరు తర్వాత ఇందిరమ్మ కాల్ తర్వాత ఈ ఈరోజు సాయంత్రం ఆర్టీసీ ఏరియా అంతా తిరిగాని అలాగనే రేపూర్ చౌడేశ్వరి కానీ ఇలాగ అన్నీ విభజించుకొని సిటీలో ఉన్నటువంటి టౌన్లో హుద్దుపురం టౌన్లో ఉన్నటువంటి ముప్పై ఎనిమిది వార్డులు పర్యటన చేయాలని అలాగే నలభై రెండు పంచాయతీలు పర్యటన చేయాలనేటువంటి గ్లాండ్తో ఉన్నాము ప్రణాళిక మంచి కార్యకర్తల యొక్క సహకారం ప్రోత్సాహంతో ఊళ్ళో కూడా మేము ఎక్కడికి వెళుతున్నాం అక్కడ నుండి ప్రతి ఒక్కరి యొక్క స్పందన అద్భుతంగా మాకు లభిస్తుంది మాకు ఒక రకమైన ఆనందం ఏంటంటే ఈసారి ధర్మం కోసం ఓటేయడానికి అడుగుపడుతుంది అనేటువంటిది భావిస్తున్నాను అలాగనే ఇక్కడ ఎన్నికల కమిషన్ కానీ పోలీస్ వ్యవస్థ కానీ ఒక చట్టబద్ధతతో న్యాయ వైఖరితో అలాగనే పోలీసు యొక్క రక్షణ వలయంతో ఏ ఇబ్బందికరమైన వాతావరణం సృష్టించకుండా పార్టీలు ఎవరైతే అధికార పార్టీ కానీ లేదా తెలుగుదేశం పార్టీ కానీ ఏదైతే సరే వాళ్ళ ఘర్షణలకి ప్రజల్ని బలి చేయకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా హిందూపురం ఒక చరిత్ర సృష్టిస్తుందని నేను భావిస్తున్నాను దీనికి పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ ఏదైతే ఉందో ఈసీ గారు ఎవరైతే ఉన్నారో ఎలక్షన్ కమిషనర్ గారు వారి యొక్క పూర్తి నిఘాతో ఇక్కడ జరగాలని